ఓం నమః శివాయ. శ్రీ శైవక్షేత్రంలో కార్తీక మాస మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగా అక్టోబర్ 25వ తారీఖున నాగులచవితి సందర్భంగా శ్రీ శైవక్షేత్రములో ప్రతిష్ఠ అయి ఉన్నటువంటి రాహుకేతు శని సహిత నాగబంధార్చనకి మరియు భక్తుల యొక్క సంకల్ప సిద్ధి కోసం ప్రతిష్ఠ చేసుకున్న నాగులు ఏవైతే ప్రతిష్ఠ ఉన్నాయో ఆ దంపతులందరికీ కూడా శుభ ఆహ్వానం పలుకుతున్నాం. నాగబంధానికి ఆ రోజున విశేషంగా అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వయముగా తమ స్వహస్తాలతో అన్నాభిషేకం చేసుకునే అవకాశం శ్రీ శైవక్షేత్రం కలగజేస్తుంది. ఎటువంటి రుసుము లేకుండా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ శుభ ఆహ్వానం పలుకుతున్నాం. శుభం భూయా.